ఇది తాటి బెల్లం, హెల్త్కి చాలా మంచిది. ఇవి తాటాకులతో చేసిన దండలు, వేసుకునేందుకు బాగుంటాయి. ఇది డోర్ల పక్కన వేసుకుంటే షోగా ఉంటాయండి. తాటాకులతోనే తయారు చేస్తాము. ఇవి షో పీసులు, ఇవి కూడా షోకు బాగుంటాయి. తాటి చెట్టు లేతాకులతోటి తయారు చేస్తాము, ట్రైనింగ్లు కూడా ఇస్తాము. తాటి నీర కూడా ఉంటుందండి మా దగ్గర. ఆ నీర యూనిట్లోనే నేను ట్రైనింగ్ ఇస్తున్నాను.
చెప్పేశారా?
చెప్ప.
76 సంవత్సరాల యువత మా సుందరి అమ్మగారు. ఎక్కడ వెళ్ళినా, ఎక్కడ సంత ఉన్నా, ఎక్కడ మేళా ఉన్నా తాటి ఉత్పత్తులను ఆవిడ ప్రోత్సహిస్తూ ఉంటారు. తాటి ఉత్పత్తులు తయారు చేయడం అంటే సులభమైన విషయం కాదు. చేతులకు రక్తాలు వెళ్తాయి తయారు చేస్తుంటే. అంత కష్టతరమైన విషయం. ఆవిడ ఇష్టంగా నేర్చుకొని ఎంతోమందికి ఉపాధిని ఇవ్వడానికి ఆవిడ వాళ్ళతో తయారీ చేయిస్తున్నారు, వాళ్ళకి శిక్షణ ఇస్తున్నారు. ఇప్పుడు కూడా ఎవరైనా ముందుకొస్తే శిక్షణ ఇవ్వడానికి ఆవిడ సిద్ధంగా. అయితే 76 సంవత్సరాల గారు దీన్ని ప్రమోట్ చేయడానికి కారణం చెప్తాను ఒకటి. మనకు ఒరిస్సా తెలుసు కదా, ఒరిస్సాలో ప్రకృతి వైపరీత్యాలకు ఎన్నో ఇబ్బందులు అవుతున్నాయి. తట్టుకోవాలంటే ఏం చేద్దామని ఆలోచించినప్పుడు కొన్ని లక్షల తాటి చెట్లు పెడితే అప్పుడు ఆ ప్రకృతి వైపరీత్యాలను తట్టుకోవచ్చని నిర్ధారించబడింది. ఆ ప్రయత్నంలో గవర్నమెంట్ పనిచేస్తుంది. తాటి చెట్టు నిలువెత్తు ఆరోగ్యదాయిని, తర్వాత ఉపాధి కల్పన అనేది మనం చూస్తున్నాం. ఇప్పుడు ప్లాస్టిక్ వాడకుండా వేరే ఏ వస్తువులు వాడాలన్నప్పుడు మనకు ఈ తాటి బుట్టలు కానివ్వండి, ఈ అలంకరణ వస్తువులు కానివ్వండి, ఎంతో ఆనందాన్ని అందిస్తాయి. కళ్ళకు ఎంత ఇంపుగా ఉంటాయి, మనం ఇంట్లో పెట్టుకుంటే ఎంత ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. మన పండగల్లో కూడా, ఫంక్షన్స్లో కూడా మనం గనక అలంకరణకి తాటితో తయారు చేసిన దాన్ని ఏమంటారు, మట్ట, తాటి
తాటి మొవ్వు తాటాకులు మేడం, లేతాకులు.
మోవుతాట, అది పెట్టుకుంటే ఎంత అందంగా కనిపిస్తుంది. మనందరము తాటిని ప్రోత్సహించాలి, ఎందుకంటే అది ఎన్నో తరాలకి ఉపయోగపడే చెట్టు.
రిటర్న్ గిఫ్ట్లకు కూడా తీసుకుంటారు సార్ మేడం మా దగ్గర రిటర్న్ గిఫ్ట్లకు కూడా తీసుకుంటారని.
మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినప్పుడు మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం, పెళ్ళిళ్ళల్లో కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం, చాలా కార్యక్రమాల్లో ఇస్తుంటాం. మనం పెళ్ళికి వెళ్ళినా ఎవరి ఫంక్షన్కి వెళ్ళినా కూడా మనం కూడా ఏదైనా అందిస్తూ ఉంటాం. అప్పుడు ఈ మట్టి పాత్రలు, ఈ గోమయ వస్తువులు, అలాగే ఈ తాటితో తయారు చేసిన అలంకరణ వస్తువులు ఇస్తే గనక కొంచెం వినూత్నంగా కూడా ఉంటుంది, మరియు వాళ్ళకు ఉపయోగకరంగా కూడా ఉంటుంది. మనమందరం ఆ దిశలో ఆలోచిద్దాం. తప్పకుండా సుందరి గారు, సత్యం గారు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహిద్దాం. నీరా నుండి అలంకరణ వస్తువుల వరకు అన్నీ అందుబాటులో ఉన్నాయి. సుందరి గారి స్టాల్ మన వేదిక బయట ఏదైతే ప్రాంగణం ఉందో అక్కడ ఉంది. తప్పకుండా వెళ్ళి అందరూ తెలుసుకొని తీసుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు సుందరి గారు. రైతులకు, టెర్రస్ గార్డెనర్స్కి అవసరమైన వస్తువు దేశీ విత్తనాలు. వినియోగదారులకు కూడా కావాల్సింది దేశీ విత్తనాలే. దేశీ విత్తనాలని ప్రోత్సహించడం మన బాధ్యత. దేశీ విత్తనాలు పండిస్తే అవి తినడం మన హక్కు, కానీ ప్రోత్సహించడం మన బాధ్యత. మనం ఏం తింటున్నామో, మన ఆహారంలో ఏముంటుందో కూడా మనకు తెలియకుండా మనం తింటున్నాం. జెనెటికలీ మాడిఫైడ్ విత్తనాలు కూడా మన వంటగదుల్లోకి ప్రవేశం చేసుకుంటున్నాయి. వాటి ప్రభావం ఎలా ఉంటుందన్నది ఎవరికీ తెలీదు. ఆ దుష్ప్రభావాలు తెలుసుకోకుండా వాటి ఉపయోగాలు, తర్వాత వాటితో వచ్చే ఇబ్బందులు అనేవి మనం అవగాహన తెచ్చుకోకుండా వాటిని వాడడం అనేది మనము వచ్చే భావితరాలకు చేస్తున్న పెద్ద నష్టం. వాళ్ళకి ఏమైనా అనారోగ్యాలు వచ్చాయనుకోండి మన ఈ చర్యల వల్ల, ఆ కష్టాలని అధిగమించడానికి వాళ్ళ జీవితం మొత్తం బాధపడాల్సి వస్తుంది. అందుకని మనం మన చర్యలని సరి చేసుకుందాం, దేశీ విత్తనాలను ప్రోత్సహిద్దాం. మన రేణుకా గారు ఉన్నారు సూర్యాపేట నుంచి. ఆవిడ పృథ్వీరాజ్ దేశీ విత్తనాల పేరుట ఇంట్లోనే విత్తనాలు పండించి అందుబాటులో ఉంచుతున్నారు. అందులో చాలా గమ్మత్తైన విత్తనాలు కూడా ఉన్నాయి, కొత్త కొత్త విత్తనాలు కూడా ఉన్నాయి.
పృథ్వీరాజ్ దేశీ విత్తనాల పేరుట రేణుక గారు వారి ఇంట్లోనే విత్తనాలను పండించి మనకందరికీ అందుబాటులో ఉంచుతున్నారు. రైతులు కూడా పెద్ద ఎత్తున ఈ కొత్త వంగడాలు, కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయి, నేను కూడా ఎప్పుడు చూడలేదు, వినలేదు. మీరు పండించిన తర్వాత మాకు అందిస్తే తిని
తప్పకుండా మేడం.
సంతోషించాలని ఉంది, తెలుసుకోవాలని ఉంది వీటి గురించి. చెట్టు గుమ్మడి, గుమ్మడికాయ మనం చెట్టుకి కాయడం అనేది చూడలేదు, చెట్టు గుమ్మడి అలా తీసుకుంటూ పోతే ఎర్రబెండ ఇప్పుడు కొంచెం ప్రాచుర్యంలోకి వచ్చింది. అలాగే తమలపాకు చిక్కుడు, ఇలాంటి కొత్త ప్రయోగాలు, కొత్త కొత్త విత్తనాలు ఆవిడ దగ్గర ఉన్నాయి. ఇవి ఈ ప్రయత్నం ఆవిడ ఎప్పటి నుంచి మొదలు పెట్టారు, ఎందుకు మొదలు పెట్టారు, ఎలా ముందుకు సాగుతున్నారు, ఏమేమి అందుబాటులో ఉన్నాయి నేను చెప్పినవి కాకుండా అనేది రేణుక గారిని మనందరికీ తెలియజేయవలసిందిగా కోరుతున్నానండి.
అందరికీ నమస్కారం అండి. మాది పృథ్వీరాజ్ దేశీ నాటు విత్తనాలు, సూర్యాపేట. నా పేరు రేణుక. మాకు యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి, పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ పేరు మీద. మా దగ్గర 250 రకాల విత్తనాలు అందుబాటులో ఉన్నాయండి. మీకు ఇప్పుడు చెప్పడానికి చెట్టు గుమ్మడి, ఎర్ర చిక్కుడు, ఎర్ర కనుపు చిక్కుడు, వైట్ చిక్కుడు పింక్ బార్డరు, గ్రీన్ చిక్కుడు పింక్ బార్డరు, ఇలా టమాటాలలో కూడా 10 రకాలు ఉన్నాయండి. చెంబు టమాటా, యాపిల్ టమాటా, యాపిల్ దోశ, బ్లాక్ దోశ, వైట్ దోశ, గ్రీన్ కీర, రెడ్ కీర ఇప్పుడు అందుబాటులో మీ దగ్గర ఇక్కడ స్టాల్లో ఉన్నాయండి. స్టాల్ నెంబర్ 25. ఈ స్టాల్లో మన దగ్గర అన్ని రకాల దేశీ విత్తనాలు ఉన్నాయి. మీరు ఇప్పుడు వచ్చి చూడొచ్చు కూడా. మీకు ఫ్లవర్స్ విత్తనాలు కూడా ఉన్నాయండి. ఫ్లవర్స్ విత్తనాలు మన దగ్గర ఏ ప్యాకెట్ అయినా 20 రూపాయలేనండి. చాలా అవైలబుల్ ఉన్నాయి. పసుపు కూడా హిమాలయ లాక్డౌన్ పసుపు ఉంది, మామిడి అల్లం ఉంది, నాటు అల్లం కూడా ఉందండి. మొలకలతో ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్టాల్ నెంబర్ 25లో తీసుకోవచ్చండి. Thank you అండి. Thank you so much madam. Thank you.
Okay Renuka గారు రోజు ఒక కొత్త వెరైటీ మాకు మా గ్రూప్లో పెడుతూ ఉంటారు. తీసుకోవాలి, కొనాలి అనే ఆసక్తి కలుగుతుంది, కానీ అందుబాటులో ఉండదు. నేను రైతులు తీసుకొని పండిస్తే అందరికీ అందుబాటులోకి వస్తాయి కొత్త కొత్త వంగడాలు. ధన్యవాదాలు.
పౌడర్ కూడా ఉంది మేడం.
నంబర్ ఇచ్చారా?
ఇయ్యలే మేడం.
మీ మొబైల్ నంబర్ చెప్పండి. పౌడర్ గురించి చెప్పి చెప్పండి.
మా దగ్గర ఇప్పుడు హిమాలయ లాక్డౌన్ పసుపు పౌడర్ కూడా ఉందండి. పావు కిలో 150 రూపాయలకి ఇస్తున్నాము. మా ఫోన్ నెంబర్ 9390426903. ఈ నెంబర్కు ఎవరు కాల్ చేసినా మేము సీడ్స్ పంపిస్తామండి. Thank you అండి.
చాలా మంచి సువాసన ఉంది ఆ లకడంగు పసుపులో. తీసుకున్న వాళ్ళ అదృష్టవంతులు. ధన్యవాదాలు రేణుక గారు, మంచి దేశీయ విత్తనాల్ని కాపాడి అందరికీ అందజేస్తున్నందుకు.
Thank you madam. ఇది పసుపు పౌడర్ మేడం. ఇది కొమ్ములు. ఈ కొమ్ముల్ని ఉడకబెట్టి మేము ఇది పసుపు పౌడర్ అండి. ఇది పసుపు కొమ్ములు. ఈ కొమ్ములను ఉడకబెట్టి ముక్కలు చేసి తర్వాత పట్టించి జలించి మీ దగ్గరికి పౌడర్ రూపంలో తీసుకొస్తున్నామండి. పావు కిలో 150 రూపాయలు.
కొందరు రైతులు, పాపారావు గారు ఇప్పుడు మొన్న బోధన్ నుంచి వచ్చిన పాపారావు గారు ఈ పసుపుని చిన్న చిన్న ముక్కలుగా చేసి వాటిని డ్రై చేసి పౌడర్ చేస్తున్నారు. అలా కూడా కష్టపడుతున్నారు కొంతమంది రైతులు, మనం గుర్తించాలి. హయత్ నగర్లో ఒక మహిళా సంఘం 6 మందితో మామ్స్ అండ్ మిల్లెట్స్ పేరు మీద రాజ్యలక్ష్మి గారు ఒక చిరు ప్రయత్నం చేస్తున్నారు. అందులో జ్యోతి గారు కూడా ఒక సభ్యులు. జ్యోతి గారు వాళ్ళు తయారు చేసిన వస్తువుల వివరాలు మనకు తెలియజేస్తారండి.
హలో, ఇక్కడ వచ్చిన అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మనకి ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ భారతి మూలా సంత వీళ్ళు మనకి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మనము thanks చెప్పుకోవాలి. అందరికీ కృతజ్ఞతలండి, మనస్ఫూర్తిగా చెప్తున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు. ఎందుకంటే ఇది మనకు అందరికీ ఉపయోగపడేలా మీరు చాలా బాగా చేస్తున్నారు. కానీ మేము కొత్తగా దిగామండి ఇందులోకి. నాకు ఇలాంటివి కొత్త కనుక మీరు కొంచెం మాకు కూడా ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపిస్తే చాలా బాగుంటుంది. మాకు ఇది కొత్త కనుక. మాది మమ్స్ మిలెట్స్ అనేసి అక్కడి నుంచి వచ్చామండి. ట్రైనింగ్ తీసుకొని మాకు వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. రాజలక్ష్మి మేడం గారు, నాగభూషణాచారి గారు, వీళ్ళు ఇవ్వడంతో మేము ఇక్కడ వరకు వచ్చామండి. మహిళా సంఘం నుంచి మమ్మల్ని ఇక్కడ వరకు తీసుకొచ్చిన వాళ్ళకు కూడా thanks చెప్తున్నాను. ఇంకా మేము మిలెట్స్ తోటి మేము ఈ ప్రోడక్ట్ చేసామండి. మా మురుకులు, జొన్న మురుకులు, రాగి కొర్రలతోటి అవి వీటితో చేసామండి. ఇది మనకి హెల్త్ పరంగా చాలా మంచిదండి. మనకు ఒకటి ఏంటంటే షుగరు, బీపీ ఇవన్నీ వస్తున్నాయి కదా, వీటి నుంచి మనం తప్పించుకోవడం గురించి వీటిని తయారు చేసి మేము ఏదో మాకు ఉన్నంత ఏమంటారు నాకు
సమయంలో
మాకు సాధ్యమైనంత వరకు వీటి నుంచి మీరు విముక్తిని కలిగించుకోవడం గురించి అనేసి మేము చాలా ప్రయత్నిస్తున్నాము. ఇంకా చేయాలనేసి మా ప్రయత్నము. మాకు తక్కువ టైం అండి, ఇది లాస్ట్ మూమెంట్లో తెలిసింది కనుక మేము కొన్ని తయారు చేయలేదు. ఇంకా చాలా ఉన్నాయి మేము చేయాల్సినవి, కానీ మేము ఏదో ఇక మాకు తెలియదు. ఇది ఫస్ట్ టైం కనుక మేము ఇక్కడ ఎలా ఉంటుంది ఏందనేసి తెలుసుకోవాలనేసి కూడా మేము ముందడుగేసాము. మీ ప్రోత్సాహంతో మమ్మల్ని కూడా ముందుకు నడిపించండి ఒక అడుగు.
మాది 51 స్టాల్ అండి. మాకు కూడా కొద్దిగా మీరు ముందుకు నడిపించారంటే మేము కూడా ముందుకు వెళ్తూ ఉంటామండి. మీ ప్రోత్సాహంతో మేము ఇంకా ముందుకు వెళ్ళాలనేసి మా కోరిక. మీరు సహకరించండి మాకు కూడా.
Phone
Thank you. Phone number 9160917274 7472,
మళ్ళీ ఒకసారి.
9160917472 ఈ నెంబర్ అండి మాది. ఓకే, thank you అండి.
మిల్లెట్స్తో మహిళలు తయారు చేస్తున్న ఈ వస్తువులు చిరు తిండ్లండి ఇవన్నీ. చాలామంది మన ఇళ్ళల్లో చిరు తిండ్లు లేకుండా ఉండలేరు.
ఇంకా రాగి
చిన్న చిన్న ప్యాకెట్స్లో ఉన్నాయి. వీలైతే ఎండాకాలం ఇవి మన పేపర్ కవర్స్ వస్తాయి, వాటిలో కనుక మీరు కనుక ప్యాక్ చేస్తే బాగుంటుందని నా సలహా.
పెట్టవచ్చు. Okay, thank you, thank you, thank you.
కేవలం ఎండాకాలం, మిగతా సమయాల్లో మీరు వేరే రకంగా ప్యాక్ చేసుకోవచ్చు.
Okay, చెప్పాలి ఇలాంటివి.
దీనికి ప్రత్యామ్నాయాలు కూడా ఏమైనా ఉంటే మనము చూద్దాం.
Okay okay.
చిరుతిండ్లు అండి చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఇది 50 రూపాయలే కేవలం. తప్పకుండా తీసుకోండి, ప్రోత్సహించండి. ఎందుకంటే మిల్లెట్స్తో మహిళలు తయారు చేస్తున్న ఈ వస్తువులు ఈరోజు మనం ఇవి కొనుక్కుంటే మున్ముందు ఇంకో మంచి మంచి తినుబండారాలని వాళ్ళు మనకు అందించడానికి ఉంటుంది.
Sugar, BP.
అనారోగ్యంలో ఎంతోమంది మన ఇళ్ళల్లో ఉన్నారు. కానీ ఈ వస్తువులను ప్రోత్సహించకుండా మనము ఆ మెడిసిన్స్ కోసము, మిగతా విషయాల కోసం, లేకపోతే ఆ అనారోగ్యాలను పట్టుకొని అలాగే ప్రయాణిస్తూ ఉన్నాము. అలా చేసే బదులు వీటిని ప్రోత్సహిస్తే మనకు ఆరోగ్యం, వాళ్ళకు ఉపాధి రెండు కలుగుతాయి. రాజ్యలక్ష్మి గారి చేస్తున్న ఈ ప్రయత్నం, దానికి సహకరిస్తున్న మీలాంటి మహిళలందరికీ కృతజ్ఞతలు.
Thank you,
మీరు ఇంకా ముందుకెళ్ళాలని మనసారా కోరుతున్నాను జ్యోతి గారు.
thank you, thank you.
ధన్యవాదాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.